वो गिरा होगा बहुत, ट्रक्स में जाता है ना, सर्कल वाला।
क्या हुआ फिर?
पता नहीं।
साउंड आया?
हाँ, वो गिर गया होगा, साउंड आया है। वो बहुत मोटा भी रहता है। कम से कम
कितना मोटा?
हाँ, इस फ्रिज के कोने से लेके उधर कोने तक, उधर आता है।
तुमको डर लग रहा है?
नहीं, वो गिरता है तो वो बहुत बड़ा आवाज आता है।
अभी आया है?
हाँ।
कौन?
आपने तो सुना? हाँ?
कौन कहाँ से आया?
बालकनी से।
హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ వ్లాగ్స్ ఉంటాయండి. కొంచెం కిడ్స్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయి అండ్ సింపుల్ కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి అండ్ ఎక్కువ ట్రావెల్ వీడియోస్ ఉంటాయి. ఛానల్లో వీడియోస్ చూడండి, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇదైతే ఒక ర్యాండమ్ వ్లాగ్ అండి. యాక్చువల్గా నాకు హెయిర్ చాలా సాఫ్ట్గా ఎలా ఉండింది, స్ట్రైట్నింగ్ చేయించుకున్నావా అని నా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతారు. కాదు, నా హెయిర్ నార్మల్గా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. కాకపోతే 2 ఇయర్స్ బ్యాక్ మేము హౌస్ షిఫ్ట్ అయ్యాము. ఇక్కడ వాటర్ బాగానే ఉంది, బట్ హెయిర్ ఎందుకో రఫ్గా అనిపిస్తుంది అనమాట. సో నా హెయిర్ కేర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను కొంచెం చూపిస్తాను. నేను హెయిర్ అయితే జస్ట్ ఒక 2 మంత్స్ అయి ఉంటుంది కట్ చేసి. ఇంకా హెయిర్ తొందరగానే పెరిగేస్తుంది, బట్ ఒక వస్తుంది కదా మనకి ఆల్మోస్ట్ కొంత లెంత్ వచ్చిన తర్వాత ఇంకా అక్కడికి స్టాప్ అయిపోతుంది అనమాట, పెరగదు. అప్పుడు మళ్ళీ ఫాల్ స్టార్ట్ అవుతుంది. దానివల్ల నేను మళ్ళీ వెళ్ళి కట్ చేసేసుకుంటాను అనమాట. అలా జరుగుతుంది నా హెయిర్. వదిలేస్తే పెరిగిపోతుంది, కాకపోతే కొంతవరకు పెరిగి అక్కడ ఆగిపోతుంది. అందుకు వెళ్ళి హెయిర్ కట్ అయితే చేసుకుంటాను. ఇక్కడ నేనేంటి అంటే మెంతులు యూస్ చేస్తానండి ఎక్కువగా. నేను వీక్లీ 2 టైమ్స్ మాత్రమే హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటాను. లేదు బాగా హెడేక్ అనిపిస్తే ఇంకొకసారి 3 టైమ్స్. బుధవారం చేసుకుంటాను అండ్ మళ్ళీ శుక్రవారం చేసుకుంటాను. వెడ్నెస్డే చేసుకునేటప్పుడు అన్ని వర్క్స్ అన్నీ అయిపోతాయి కదా, ఆ టైంలో కూర్చొని పెట్టుకుంటా ఉన్నాను. హెయిర్ ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు ఆయిల్ ఇది నాకు తెలిసి చాలా ఓల్డ్ డేస్ నుంచి ఫాలో అవుతూ ఉంటారనుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేడి చేసుకుంటే చాలా బాగుంటుంది, తలకి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుందట కదా. నాకు అమ్మ కూడాను ముందు ఆయిల్ అప్లై చేస్తే కూడా అలాగే కొంచెం ఆయిల్ వేడి చేసి ఒక కొద్దిసేపు దాన్ని పక్కన పెట్టి నా తలకు పెట్టేవారనమాట. నాకు అదే అలవాటు, నాకు వీలైనప్పుడు నేను ఇలా అప్లై చేసుకుంటాను. ఇక్కడ ఏంటి, ఏ పని చేసినా టీవీ మనకు కావాలి కదా. హిట్ 3 మూవీ ఎంతమంది చూశారు? హిట్ 3 మూవీ చూడాలి అని మా హస్బెండ్ వెళ్దామా అంటే అసలు నేను హిట్ 1 హిట్ 2 కూడా చూడలేదని చెప్పి హిట్ 1 చూస్తూ ఉన్నాను.
ఇంకా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం మంచిగా మనం మసాజ్ చేసుకోవాలండి. ఈ టైంలోనే మనకి ఇంట్లో ఉంటే ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు ఎవరైనా ఉంటే ఎంత బాగుంటుంది కదా, ఎవరైనా ఒకరికొకరు చేస్తే బాగా వస్తుంది. ఇలా ఏంటి అంటే టైం ఉన్నప్పుడైతే ఒక 5 to 10 minutes మనం అలా టైం పెట్టుకోవచ్చు హెయిర్ పైన. లేదు అంటే ఇంకా అంతే. మీరు ఎప్పుడైనా ఎలాంటి రఫ్ హెయిర్ అయినా సిల్కీ హెయిర్ అయినా సరే, ఈవెన్ ఆల్రెడీ మీకు హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా ఆయిల్ అయితే కొంచెం హీట్ చేసి మెంతులు వేసుకొని పక్కన పెట్టేయండి ఒక 1 అవరు. మనం ఏదో ఒక 2 అవర్స్ తర్వాత అప్లై చేసుకోవాలంటే బిఫోర్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఈవెన్ ఒక ఓవర్ నైట్ పెట్టుకున్నా సరే మంచిది. ఆ మెంతుల్లో ఉంటాయి కదా మంచివి, అదంతా ఆయిల్లోకి అబ్జర్వ్ అయ్యి మన హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. సో నేనైతే ఇలా చేస్తానండి. హెయిర్ ఫాల్ కొంచెం బెటరే, ఇదివరకంత లేదు, కాకపోతే రఫ్గా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. సో అందుకు నేను ఆయిల్ అప్పుడప్పుడు ఇలా అప్లై చేసుకుంటాను. అందరూ నాకు అడిగే ఒకటే క్వశ్చన్ ఏంటంటే, స్ట్రైట్నింగ్ చేసుకున్నావా? హెయిర్ అలా మౌల్డ్ అయిపోతుంది. నేను పెట్టుకునే క్లిప్ బట్టి నేను కర్లీగా పెట్టుకోవాలి, ఎక్కువగా అంటే వాల్యూమ్గా కనిపించాలి అంటే నేను అలాగే హెయిర్ స్టైల్ చేసుకుంటాను. లేదు కంప్లీట్గా సిల్కీగా ఉండాలి అంటే కూడా నేను అలాగే కోమ్ చేసుకుంటాను అనమాట. నా హెయిర్లో కొంచెం ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంది. సో అన్నీ మనం చేసేస్తే అయిపోతాయంటే కదా. నాకు కర్లీ హెయిర్ చాలా ఇష్టం, బట్ నాది కర్లీ కాదు కదా. కాకపోతే దానికి మనం ట్రై చేసుకోవచ్చు. కొంతమందికి బాగా రఫ్ హెయిర్ ఉంటుంది, వాళ్ళైతే సిల్కీ హెయిర్కి చాలామంది ఇష్టపడతారు కదా. సో ఇలాంటి కొన్ని కొన్ని అప్లై చేసుకొని మనం హెయిర్ని అయితే మంచిగా చేసుకోవచ్చు అని నేను అనుకుంటాను. అండ్ పెరుగు మెంతులు ఉంటుంది కదా, ఆ ప్యాక్ కూడా హెయిర్కి అప్లై చేస్తే చాలా యూజ్ అవుతుందండి. ఎవరైనా అది ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది నా హెయిర్ సీక్రెట్స్, అంత సీక్రెట్ ఏం కాదు, జస్ట్ అండి. సో ఇంకా అలా అయిపోయింది. ఈవినింగ్ అయితే వాటర్ మిలన్ జ్యూస్ చేద్దామా అని చెప్పేసి ఇలా చేసుకుంటున్నాను. వాటర్ మిలను అసలు రెడ్గా ఉంటే కూడా భయం వేస్తూ ఉంది వీడియోస్ చూస్తూ ఉంటే. ఎంతమంది అవునంటారు. ఏంటి అంటే అంటున్నారు కదా, టిష్యూ పెడితే కలర్ వస్తే అది కలర్ యాడ్ చేసింది, నేచురల్ది కాదు, అసలు ఏం అర్థం కావట్లేదు ఫుడ్స్ కూడా ఎలా ఉన్నాయి అంటే. బట్ ఏం చేస్తాం, తినాలి కాబట్టి ఏదో ఒకటి అలాగా. సో ఇప్పుడు నేను ఇంకా అలా అప్లై చేసుకున్నాను కదా, నెక్స్ట్ డే నేను హెడ్ బాత్ చేసుకుంటాను అనమాట. అలా ఉంటుంది మోస్ట్లీ. నేను ఎప్పుడూ డేలో అసలు ఈ సమ్మర్లో అయితే కొంచెం ఆయిల్ తక్కువగానే అప్లై చేసుకోండి, ఎందుకంటే ఎవరికన్నా ఈ యాక్నే ప్రాబ్లం ఉండిందనుకో అది ఇంకా ఎక్కువైపోతుంది. ఫేస్ పైన పింపుల్స్, ఇంకా ఏంటంటారు ఫేసు మనకి ఆయిలీ స్కిన్ వాళ్ళు మాత్రానికి ఈ సమ్మర్లో వీక్లీ వన్స్ ట్వైస్ ఆయిల్ apply చేసుకొని నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసుకోండి. డే అంతా ఆయిల్ ఉన్నట్టయితే ఫేస్కి కంపల్సరీగా పింపుల్స్ వస్తాయండి, అదైతే పక్కా జరుగుతుంది. సో అదైతే ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. చాలా ఈజీగా వాటర్ మిలన్ జ్యూస్ అయితే చేసేసుకున్నాను. అంటే పెద్దగా కుకింగ్ ఏం లేదు, మాకు ఈవినింగ్ చిన్న పార్టీ ఉంది. సో చెప్పాను కదా ర్యాండమ్ వ్లాగ్ అని, కొంచెం అప్పుడిప్పుడే షూట్ చేసినవి అలా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత రెడీ అయిపోయి అలా బయటకు వెళ్తున్నాము. చాలామంది అనుకుంటారు వీళ్ళ పనే బాగుంటుంది, ఎప్పుడు పార్టీలు అది ఇది అని చెప్పేసి అనుకుంటారు. కాకపోతే ఎక్కడున్నది అక్కడే ఉంటుంది కదా అండి. ఇప్పుడు మనం ఇంటికి దగ్గరలో ఉన్న వాళ్ళనుకో చక్కగా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి బోలెడన్నిటికి అటెండ్ అవుతూ ఉంటారు కదా. ఈవెన్ మేము ఉంటే ఇక్కడ ఒక్క మనకి రిలేటివ్స్ అయితే ఎవరు ఉండరు కదా, ఫ్రెండ్స్ ఏదో బర్త్డే పార్టీ అని అదని ఇదని జరుగుతూ ఉంటాయి. నేను అప్పుడప్పుడు స్టేటస్ పెడతాను కదా, చాలామంది నాకు చెప్పేది ఏంటి అంటే మీ పనే బాగుంటుంది, ఎప్పుడు చూసినా పార్టీలు అవి ఇవని అవుతూనే ఉంటాయి అనుకుంటారు. ఆ తర్వాత ఏంటి అంటే మనం చేసినప్పుడు కూడా అలాగే చేయాలి కదా, అది అంతగా అబ్జర్వ్ చేయరు, మీరు తిరగడమే పని అనుకుంటారు. అలా కాదండి, ఉండే ప్లేస్ని బట్టి మనం చేసే పనులు కూడా ఉంటాయి. నేనైతే అలాగే అనుకుంటాను. ఎక్కువగా ఈ హోటల్ మేము ర్యాండమ్గా వెళ్ళే హోటల్ అండి, జజతి కోర్ట్యార్డ్ అని చెప్పి మేము ఉండే ప్లేస్లో బెస్ట్ హోటల్ అనమాట. తను బ్లూ ఫ్రాక్ వేసుకుంది కదా, వాళ్ళ యానివర్సరీ అనమాట. ఆల్రెడీ అయిపోయింది, జస్ట్ అలాగా ఫ్రెండ్స్కి పార్టీ ఇద్దామన్నట్టు తీసుకొని వెళ్ళారు. ఇక్కడైతే చాలా బాగుంటుంది, చెప్పాను కదా ఈ హోటల్ అయితే చాలా బాగుంటుంది. ఏంటి అంటే ఇది కొన్ని డేస్ కొంచెం ముందుదే, బట్ నేను ఇప్పుడు షేర్ చేస్తాను, మనకి నెక్స్ట్ కూడా గుర్తుంటుంది కదా ఆ రోజు మేము ఇలాగా స్పెండ్ చేసామని చెప్పి.
మీరు మరి రారు కదా!
సో వాళ్ళది బిఫోర్ యానివర్సరీ ఇంట్లో వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు లేరు, ఇంకా మేమే ఉన్నాము. ఎప్పటి నుంచి బయటికి వెళ్దామా అనుకుంటూ వెళ్ళలేదు, పదండి వెళ్దామా అని చెప్తే ఇంకా అప్పుడు అందరికీ అయితే అలా బయటకు వెళ్ళిపోయాం. ఫస్ట్ అయితే ఇంకా హోటల్కి వెళ్ళిన తర్వాత సూపు కామన్ కదా, సూపు, స్టార్టర్స్, ఇంకా మెయిన్ కోర్స్ ఎప్పుడు చెప్పేటట్టే ఇక్కడైతే బిర్యానీ నేను ఎప్పుడూ తినను. మనకి ఏంటంటారు బటర్ నాను, పన్నీరు, తర్వాత బ్లూ లగూన్ మాత్రం కంపల్సరీగా నాకు ఇష్టం అండి. ఎక్కడికి వెళ్ళినా వెళ్ళాము అంటే రీల్స్ అయితే కంపల్సరీ కదా, అలా ఒక 2-3 రీల్స్ చేసుకున్నాము, అది కామన్. ఇంకా ఫొటోసు, పిల్లలు అక్కడ చిన్నది ప్లే ఏరియాలా ఉంది, పిల్లలు అటు సైడ్ వెళ్ళారనమాట, అందువల్ల ఇక్కడ మేము కొంచెం ఫ్రీ. సో ఇంకా ఫైనల్గా వీళ్ళు రమ్య నువ్వు వీడియో బాగా తీస్తావు కదా, నేను ఈ తీసే వీడియోస్ వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. అంటే జస్ట్ ఈ సెల్ఫీ వీడియో తీస్తాను కదా, అది నా ఫ్రెండ్స్కి బాగా నచ్చుతుంది. నువ్వు తీయు తీయు అంటే ఏం తీసేది అని చెప్పి నాకు నవ్వు వస్తూ ఉండింది కామన్గా. మా వారు అంటారు, మీకు రమ్య నవ్వాలి అంటే ఫోన్ ఇవ్వండి నవ్వుతుంది, లేకపోతే నవ్వదు అని చెప్తా ఉంటారనమాట. సో వాళ్ళు ఇంకా అలా పిలిచారు కదా, బాగుండదు కదా, సరదాగా కేక్ తీసుకున్నాము. తనకు తెలీదు అసలు ఎందుకు అని చెప్పి. పట్టుకో పట్టుకో అంటే లేదు ముగ్గురం కట్ చేద్దాం అంటది, స్పెషల్ నీది కదా అంటే లేదు లేదు మీరు కూడా పట్టుకోండి అని చెప్తా ఉందన్నమాట. అదే జరుగుతుంది. ఇంకా కాకపోతే ఫోటోలకైతే ఫోజ్ ఇచ్చాం. ఇంకా బయట రిటర్న్ అయిపోయాం మా క్వార్టర్స్కి వచ్చేసి. అక్కడే ఇంకా అలాగా బయటనే పైకి అంటే కార్ పార్కింగ్ లోపలికి వెళ్ళకుండా మెయిన్ రోడ్ పైన ఆఫ్ చేసేసి అక్కడే ఇంకా కట్ చేయించేద్దామా అని చెప్పి. అసలు యాక్చువల్గా రావాల్సింది అతనే, ఆ భయ్యానే. ఏంటి అంటే ఆయనే వీడియో తీస్తూ ఉంటే చెప్తా ఉన్నాం, మీరు రండి వచ్చి మీరే చేయాలి కదా అని చెప్తా ఉంటే లేదు లేదు బాబీ మీరు చేసేయండి అని చెప్తా ఉన్నారు అసలు. ఇంకా జెంట్స్ అందరూ పిల్లలు అలా ఫొటోస్ దిగుతారు కదా కామన్గా సరదా సరదాగా. అది అండి, ఒక్కొక్క వీకెండ్లో ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి అవుతూ ఉంటాయి. మరి ఉన్న చోట అలా ఎక్కడేమైతే వాటితో మనం ఫ్లోలో వెళ్ళిపోవడమే కదా, సో అలా జరుగుతూ ఉంది. ఈ వీడియో అయితే ఇలాగా నాకు తెలిసి హెయిర్ కేర్ అయితే చాలామంది అడుగుతున్న వీడియో అయితే షేర్ చేశాను. ఒకవేళ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, అండ్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోలో నేను చూపించిన ఆయిల్ ఆల్రెడీ మీరు ఎవరైనా యూస్ చేస్తున్నారా? యూస్ చేసినట్లయితే అది కూడా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. అండ్ వీడియో స్టార్టింగ్లో కిషిత్ ఏదో చెప్తున్నాడు కదా, ఏంటి అంటే బయట పెద్ద పెద్ద సౌండ్స్ వస్తూ ఉన్నాయి, మీ పిల్లలు కూడా ఎవరైనా అలా భయపడితే ఏం కాదు అని చెప్పండి. ఏమైంది అని భయపడి వచ్చి అడుగుతా ఉన్నాడు, ఏం కాలేదు అని చెప్పాను. ఇక్కడ ఫైనల్గా చీజ్ కేక్.